హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు టేస్టీగా ఆలూతో స్మైలీస్ తయారీ విధానం చూద్దాం. నాలుగు ఆలూలు తీసుకొని కుక్కర్లో వాటర్ పోసి ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని దాని మీద ఉండే పొట్టు అంతా తీసేసి చేత్తో అయినా నలుపుకోవచ్చు, లేకపోతే మామూలుగా తురుముకోవచ్చు. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కస్తూరి మేతి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి పది నిమిషాలు. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చేత్తో అయినా అలా ప్రెస్ చేసుకొని చేసుకోవచ్చు. లేకపోతే కొంచెం పిండి తీసుకొని చల్లుకొని సాదుకోవచ్చు. సాదుకొని ఏదైనా చిన్న మూతతో అలా రౌండ్గా చేసుకోవాలి. చేసుకున్నటివన్నీ ప్లేట్లోకి తీసుకొని అలా అన్నీ తయారు చేసుకొని గ్యాస్ వెలిగించుకొని బాణలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటి స్మైలీస్ని తీసుకొని ఆయిల్లో వేయాలి. అలా వేసిన తర్వాత బాగా కాగనిచ్చి ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఎంతో రుచికరమైన పొటాటో స్మైలీస్ తయారీ విధానం అయిపోయింది. మీకు కానీ ఈ స్మైలీస్ నచ్చి ఉంటే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.